పెద్దాపురం మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో మున్సిపల్ వైస్ చైర్మన్, పలువురు వైసీపీ కౌన్సిలర్లు ఈనాడు ప్రతినిధిని మహమ్మద్ రియాజ్ పాషాను వ్యక్తిగతంగా దూషించడంతో పాటు బెదిరింపులకు పాల్పడడం పట్ల ఆందోళన చేపట్టారు. పెద్దాపురం నియోజకవర్గ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు ఆర్డీఓ సీతారామారావుకి, మున్సిపల్ కమిషనర్ పద్మావతికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా పెద్దాపురం మాజీ మున్సిపల్ చైర్మన్ రాజా సూరిబాబు రాజు మాట్లాడుతూ, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ప్రజా సమస్యల పరిష్కార రక్షణలో భాగంగా వార్తా కథలను రాసిన విలేకరులపై కౌన్సిల్ ఛాంబర్లో అవమానించపరచడం దారుణమన్నారు. ఏదైనా విషయం ఉంటే ఖండన ద్వారా తెలపాలన్నారు. దీనిని పట్టణ తెలుగుదేశం పార్టీ ఖండిస్తుందని తెలిపారు. దూషించిన వారిపై క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ నాయకులు తుమ్మల దొరబాబు, బీజేపీ నాయకురాలు Tummala Padmaja, TDP, BJP, Janasena, Congress, CPM నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కౌన్సిల్ మీటింగ్ సందర్భంగా జరిగినప్పుడు మీరు కూడా వాస్తవాలు మేము చెప్పక్కర్లే. అంటే ఏ సందర్భంలో అన్నా పత్రికాముఖంగా తెలియజేసుకోవచ్చు, లేకపోతే లేగ
కౌన్సిల్ సమావేశం ముందులోనే అసలు సమావేశంలో ఏమేమి చర్చించాలి, ఎవరిపై వ్యక్తిగతంగా దూషించుకోవాలి, చేస్తే ప్రజాస్వామ్యం బాగుంటుందండి, శాంతి భద్రతలకు అడ్డు లేకుండా ఉంటుందని చెప్పి మీ ముఖంగా తెలియజేస్తాం.
డిఫరెన్స్ ఏమంటే లీగల్గా కూడా వెళ్ళే అవకాశం ఉంది తప్పని వ్యక్తిగత దూషణ అవసరం లేదు.
అందులో మున్సిపల్ మీటింగ్
ప్రజాప్రతినిధుల సంస్థ.
నువ్వు ఎలా చెప్తాను.
ప్రజాస్వామ్యాన్ని, విలేకరులపై బెదిరింపులు, విలేకరులపై బెదిరింపులు, ప్రజాస్వామ్యాన్ని, జర్నలిస్టుల ఐక్యత, విలేకరుల ఐక్యత, ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్యాన్ని, విలేకరులపై బెదిరింపులు, విలేకరులపై బెదిరింపులు,
విలేకరుల ఐక్యత. We want justice. We want justice. We want justice.
విలేకరులపై బెదిరింపులు.
We want justice. విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత. బెదిరింపులు అక్రమాలు, బెదిరింపులు అక్రమాలు, బెదిరింపులు అక్రమాలు. ప్రజాస్వామ్యం కాపాడాలి, ప్రజాస్వామ్యం కాపాడాలి, ప్రజాస్వామ్యం కాపాడాలి. We want justice. We want justice. We want justice.
బెదిరించిన వారిపై
బేషరతుగా క్షమాపణలు చెప్పాలి. బేషరతుగా క్షమాపణలు చెప్పాలి. బేషరతుగా క్షమాపణలు చెప్పాలి. We want justice. We want justice. We want justice.
కాపాడాలి పత్రికా స్వేచ్ఛను, కాపాడాలి పత్రికా స్వేచ్ఛను, విలేకరులపై అక్రమ దాడులను, అక్రమ హెరాస్మెంట్ను, విలేకరులపై అక్రమ హెరాస్మెంట్ను, పత్రికా స్వేచ్ఛను కాపాడాలి, పత్రికా స్వేచ్ఛను కాపాడాలి, పత్రికా స్వేచ్ఛను కాపాడాలి, పత్రికా స్వేచ్ఛను కాపాడాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ప్రజాస్వామ్యాన్ని, విలేకరుల ఐక్యత.
మరి ఏదైతే మొన్న కౌన్సిల్ సమావేశంలో మరి సీనియర్ జర్నలిస్ట్ అయిన రియాజ్ పాషా గారిని మరి అసభ్యమైన పదజాలంతో మరి వైస్ చైర్మన్ గారు కానీ కొంతమంది కౌన్సిలర్స్ కానీ మాట్లాడడం మీద మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి వాస్తవం పేపర్లో వార్త మరి రాసిన వార్త మాత్రం 100% కరెక్ట్ అని చెప్పేసి మేమందరం కూడా దాన్ని ఏకీభవిస్తున్నాం. ఎంచేతంటే ఈ రోజునే మరి గ్రీవెన్సర్లో రికార్డ్స్ తోటి సహా ప్రూఫ్లతో సహా ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున. దాన్ని ఇమ్మీడియట్గా ఎంక్వైరీ చేసి ఎవరైతే అన్యాక్రాంతం చేశారో దాన్ని కొంతమంది 40 లక్షలకి 50 లక్షలకి అమ్మిన వైనం కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. దాని మీద ఇమ్మీడియట్గా చర్య తీసుకోమని ఆర్డీఓ గారు కూడా ఈ రోజున గ్రీవెన్స్లో లెటర్ కూడా ఇవ్వడం రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నా. మరి ఇదే విధంగా పాత్రికేయుల్ని వాస్తవాలు రాసే పాత్రికేయుల మీద ఇలాగా మాట్లాడడం, అసభ్య పదజాలంతో మాట్లాడడం అన్నది చాలా తీవ్రంగా తెలుగుదేశం పార్టీ తరఫున అందరం కూడా ఖండిస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైనా కబ్జాలు చేసినా ఏం చేసినా తప్పనిసరిగా అది అధికారికంగా మరి చర్యలు తీసుకుని ఆ కబ్జా చేసిన ల్యాండ్స్ అన్నీ కూడా మళ్ళీ ప్రభుత్వానికి చేరవేసేలాగా మేమందరం కూడా ప్రయత్నం చేస్తాం. అది ఎవరైతే పేదవారు ఉంటారో వారందరూ కూడా ఉపయోగపడడానికి వాటిలన్నింటిని కూడా ఉపయోగిస్తామని తెలియజేస్తూ మరి ఒకసారి రియాజ్ పాషా గారి మీద కౌన్సిల్ మీటింగ్లో వైస్ చైర్మన్ గారు కానీ అదేవిధంగా కౌన్సిలర్స్ కొంతమంది కానీ మరి ఈ విధంగా అసభ్యంగా మాట్లాడడం అన్నది మేము తీవ్రంగా ఖండిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.